పత్రికా మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఇది నాలుగో విడత ఆసరా ప్రోగ్రాం. మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు మీరు కట్టవలసిన 25,750 కోట్లు మొత్తం ఈ రోజుతోటి ఆయన కట్టించి మిమ్మల్ని అందరినీ మీకు అందరికీ ఒక రిలీఫ్ తీసుకొచ్చి పెట్టిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పాదయాత్రలో చెప్పినట్టు ప్రతి పథకాన్ని అమలుపరిచాడు. ఫస్ట్ పెన్షన్లు ఆయన వచ్చేటప్పటికి 2,000 చిల్లర ఉన్నది, దాన్ని ఇప్పటికి 3,000 రూపాయలు చేశారు. ఆ 3,000 రూపాయలతోటి ప్రతి కుటుంబంలో అవ్వాతాతలు చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ పెన్షన్ అనేది 3,000 రూపాయలు ఎవరికైనా ఒక కుటుంబానికి సుమారుగా మంచిగానే జరుపుకోవచ్చు. అదేవిధంగా పెన్షన్లు 3,000 రూపాయల వరకు పెంచి తర్వాత అదే పద్ధతిలో ఆయన ఇదే విధంగా పెంచుకుంటూ పోవటం జరుగుతుంది. ఆయన పెట్టిన పథకాలలో ప్రతి ఒక్కటి ఆయన కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ ఎంత సేవ చేశారో మీకు అందరికీ తెలిసి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కానీ ఆ కరోనా టైంలో సీఎంగా లేకపోయి ఉంటే సగం ఆంధ్రప్రదేశ్ మనుషులు కనిపించేవాళ్ళు కూడా కాదు. ఆ విధంగా అందరికీ ఆయన కనీసం మాస్క్ కూడా కట్టుకోకుండా ఆయన తిరుగుతూ కరోనా టైంలో అందరికీ వైద్య పరీక్షలు చేయిస్తూ బ్రహ్మాండంగా అందరికీ సర్వీస్ చేశాడు. అదే కాకుండా ఆయన వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ వాళ్ళ నాన్నగారు పెట్టిన ప్రోగ్రాం అది. ఆ రోజుటికి ఆరోగ్యశ్రీలో ఎవరికైనా జబ్బులు వస్తే 5 లక్షల వరకు గవర్నమెంటే ఇచ్చేది. ఆయన వచ్చిన తర్వాత దాన్ని 25 లక్షలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. జగనన్న ఆరోగ్యశ్రీలో రెండో విడతగాన మళ్ళా మొన్న స్టార్ట్ చేశారు. ఏదైనా టెస్టులు చేయించుకోవాల్సి ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళా పోయి ప్రతి ఒక్కళ్ళు అంటే మొదటి విడతలో 80 లక్షల మంది ఆరోగ్యశ్రీలో టెస్టులు చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా కొంతమంది బాగానే పోయి చేయించుకుంటున్నారు. అంటే ప్రజల ఆరోగ్యం ఎలా ఉంది ఏమిటి అని ప్రజల మీద ప్రజల ఆరోగ్య సమస్యలు తెలుసుకుంటున్న ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత అమ్మఒడి కార్యక్రమంలో పిల్లల భవిష్యత్తు, చదువుకుంటేనే పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి మంచి స్కూల్స్ పెట్టించడం కానీ, వాళ్ళకి మంచి చెడు అన్నీ ప్రతి ఒక్కటి చూడటంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పద్ధతుల్లో ఇప్పటి వరకు ఏ సీఎం కూడా చేయలే. ప్రతి ఒక్కటి పుట్టిన బిడ్డ దగ్గర నుంచి 100 సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు ఎంతవరకు సర్వీస్ చేయాలనో అందరికీ సర్వీస్ చేస్తూ ప్రతి ఒక్కళ్ళని చూసుకుంటున్న వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన మంచితనాన్ని, ఆయన ఒకటే మాట చెప్తున్నాడు, నేనే కానీ మీకు సర్వీస్ చేస్తుంటే నా వల్లనే మీరు లబ్ధి పొంది ఉంటే మాత్రమే నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటు వేయొద్దు అనే పద్ధతిలో చెప్తున్న ఒక్క ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. మామూలుగా ప్రతి లీడరు ఏదో చేస్తున్నాము ఏదో చేసినాము అని చెప్పుకోవటం తప్ప ఎవరూ చేసింది ఏమీ లేదు. ఆ విధంగా చెప్పుకుంటే ముఖ్యమంత్రి అటువంటి ఆలోచనలు అటువంటి పద్ధతుల్లో చెప్పకుండా మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని చెప్పుకునే ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత జగనన్న ఆరోగ్య ఆసరా ప్రోగ్రాంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలను రుణ విముక్తులను చేసేందుకు వైఎస్ఆర్ ఆసరా పథకానికి శ్రీకారం చుట్టి ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్లో తేదీ నాటికి 8 లక్షల మహిళా సంఘాలకు, 79 లక్షల అక్కా చెల్లెళ్లకు నిల్వ రూపాయలు 25,571 కోట్లను 4 విడతలలో చెల్లిస్తానని చెప్పి ఇప్పటి వరకు 3 విడతలలో 19 లక్షలు చేసి నాలుగో విడతలో 25,00,571 కోట్లని సమర్పించారు. ఈ ప్రభుత్వం చేపట్టే అన్ని కార్యక్రమాలను పూర్తి స్థాయిలో వినియోగించుకొని వారి కుటుంబ ఆదాయాలను పెంచుకొని వారు సంతోషముగా ఉండాలని, వారి కుటుంబ ఆదాయం పెరగడం వల్ల రాష్ట్ర తలసరి ఆదాయం పెరుగుతుందని, తద్వారా రాష్ట్ర అభివృద్ధిలో వారు భాగస్వాములు కాగలుగుతారని, ఎంతటి కష్టాన్ని అయినా భరించి ఈ కార్యక్రమాలను అమలు చేస్తున్న జగనన్న పాలనలో రాజన్న రాజ్యము చూడాలన్న మహిళా కోరికను నెరవేర్చే దిశగా ప్రతి అడుగు వేస్తున్నారు. గత ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం 600 అబద్ధాలు చెప్పారు. దానిలో మహిళలకు రుణమాఫీ చేస్తానని చెప్పారు. కానీ రుణమాఫీ చేయకపోవడం వలన అనేక సంఘాలు ఎన్పిఏలోకి వెళ్లి స్వయం సహాయక సంఘాలు పనితీరు అధ్వానముగా తయారైంది. ఈ పరిస్థితి గమనించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాము అధికారంలోకి వస్తే రుణమాఫీ చేస్తాను అనే మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు తన తండ్రి బాటలో పయనిస్తూ మడమ తిప్పకుండా రాష్ట్రం ఆర్థిక కష్టంలో ఉన్న ఇచ్చిన మాట ప్రకారం 4 విడతలలో రుణమాఫీ చేసి సంక్షేమ సామ్రాట్గా పేరు తెచ్చుకున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వాలు పేరుకే సున్నా వడ్డీ ప్రకటించారు. కానీ మన ప్రభుత్వం ఇప్పటికే 4 విడతలలో సున్నా వడ్డీని మీ అందరి అకౌంట్లలో వేయడం జరిగింది. మరి ఇటువంటి పేదల పక్షాన నిలబడే మన ముఖ్యమంత్రి గారికి మీ అండదండలు ఆశీస్సులు అందజేయవలసిన సమయం వచ్చింది. ఈ సమయంలో మీరు మంచి విజ్ఞతతో మన పేద ప్రజల పక్షాన నిలబడే మన ముఖ్యమంత్రి గారిని మరలా ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటే ఈ పథకాలన్నీ మీకు సక్రమంగా అందుతాయి. అలా కాకుండా ఏదైనా తాత్కాలిక ప్రలోభాలకు గురి అయితే మనల్ని మనమే మోసం చేసుకున్న వాళ్ళం అవుతాం. అంతేకాకుండా విద్య ద్వారా కుటుంబాభివృద్ధి చెందుతుంది అనే మాటను నమ్మి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఒకప్పుడు పెద్ద ఉద్యోగస్తులు పిల్లలు, వ్యాపారస్తుల పిల్లలు చదివే ఇంగ్లీష్ మీడియాలను పేద ప్రజల పిల్లలకు అందుబాటులోకి తెచ్చి పేద ప్రజల పిల్లలకు కూడా ఈ ఆధునిక ప్రపంచంలో పోటీ పడేలా చేస్తున్నారు. మన పల్లెల్లో ఉన్న ప్రస్తుత పాఠశాలలను కార్పొరేట్ పాఠశాలతో దీటుగా పోటీ పడేలా చేయడం జరిగింది. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రాణాలకు తెగించి ప్రజలకు సేవ చేసే సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రపంచం మొత్తం మన ఆంధ్ర వైపు చూసేలా చేశారు. వాళ్ళ నాన్నగారు ఏర్పాటు చేసిన ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత వెలుగుదిద్ది ఇంకా పేద ప్రజలకు ఉపయోగపడేలా చేశారు. పేద ప్రజలకు ఇళ్లు సమకూర్చాలనే ఉద్దేశంతో జగనన్న కాలనీలను కట్టించి ఇళ్లు లేని వారు లేకుండా చేశారు. రైతులకు, కార్మికులకు అన్ని రకాల వర్గాల వారికి సంక్షేమ ఫలాలను కులమతాలకు, పార్టీలకు అతీతంగా అందరికీ ఎటువంటి అవినీతికి తావు లేకుండా అందరికీ అందించిన ఈ సంక్షేమ సామ్రాట్ మీ జగనన్నను గెలిపించి రుణము తీర్చుకోవాల్సిన అవసరము తీర్చుకోవాల్సిందిగా మిమ్మల్ని రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను. నేను రాజమోహన్.